హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కగా ములక్కాయలు వేసుకొని చికెన్ కర్రీ చేసుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. మసాలాలు అన్నీ వేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని చిక్కటి గ్రేవీ చేసుకుంటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. ములక్కాయ ఫ్లేవర్తో చికెన్ కర్రీ మటుకు చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. అలాగే ములక్కాయలు కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసం దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, యాలకులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క ఒక 2-3 వరకు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక 10 వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మనకి చిక్కగా వస్తుందండి గ్రేవీ అనేది. ఇవి కొంచెం ఇలా బాగా వేగిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకున్నాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ వేడికే చక్కగా గసగసాలు అనేటివి చిట్పట్మంటుంటాయి అన్నమాట. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువసేపు వేయించుకుంటే మాడిపోతాయండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇవి చల్లారాక కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. మనకి చికెన్ అలాగే ములక్కాయ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై అయ్యాక దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పుదీనా కూడా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చక్కగా మగ్గించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా చక్కగా ఉల్లిపాయ ముక్కలు అనేటివి బాగా మగ్గిపోవాలన్నమాట. ఇలా బాగా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి చక్కగా అన్నంలోకైనా లేదంటే చపాతీల్లోకైనా చాలా బాగుంటుందండి. నిజంగా తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక చక్క పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ములక్కాయ ముక్కలు వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ములక్కాయ ముక్కలు అనేటివి చక్కగా ఆయిల్లోనే ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గితేనే మనకి ములక్కాయ ముక్కలు అనేటివి టేస్టీగా చాలా బాగుంటాయి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము చిన్న మంట మీద. చూసారు కదా, ములక్కాయ ముక్కలు అయితే చక్క ఆయిల్లో బాగా మగ్గిపోయినాయండి. చక్క సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట.
ఇదంతా ఒక్కసారి ఇలా కలుపుకున్నాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడే కారం అలాంటివి ఏం వేయకూడదండి. చక్కగా మనకి ఆయిల్లోని ఈ చికెన్ కూడా మనకి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మగ్గించేసుకోవాలి. చక్కగా ఇలా నూనెలో మగ్గితేనే ములక్కాయ ముక్కలు కానీ చికెన్ పీస్ అనేది మనకి టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇక్కడ ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు చక్కగా చికెన్ అనేది బాగా మగ్గించేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇదంతా కలుపుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి టేస్టీగా చాలా బాగుంటుంది. కారం అయితే నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా మసాలాలు, అవన్నీ వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నదంతా మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసుకున్నాక చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా పేస్ట్ అంతా ములక్కాయ ముక్కలకి, చికెన్ పీసులకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్కసారి అయితే ఇలా వండి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఖచ్చితంగా ప్రతిసారి ఇలాగే అడుగుతారండి. అంత బాగుంటుంది మనకి ములక్కాయ ఫ్లేవర్తో చికెన్ కర్రీ అనేది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చి ఇంకిపోయి మనకి ఆయిల్ పైకి స్ప్రెడ్ అయ్యేదాకా బాగా మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనము కొబ్బరి గసగసాల పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఆయిల్ అనేది ఇలా పైకి స్ప్రెడ్ అయ్యేదాకా మగ్గించుకోవాలి. చూసారు కదా, చక్క ములక్కాయ ముక్కలు కానీ చికెన్ పీస్ కానీ చక్క సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి స్ప్రెడ్ అయ్యాక ఒక్కసారి ఇదంతా మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక్క చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ పోసుకుంటే మన గ్రేవీ అనేది చిక్కదనం రాదండి. చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నిజంగా ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుందండి. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద మళ్ళీ మనకి ఆయిల్ అంతా పైకి స్ప్రెడ్ అయ్యే వరకు బాగా మగ్గించేసుకోవాలి. చూసారు కదా, గ్రేవీ కూడా మనకి చిక్కగా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా చక్కగా పైకి స్ప్రెడ్ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, గ్రేవీ కూడా ఎంత చిక్కగా వచ్చిందో మనకి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఇక్కడైతే నేను చక్కగా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను.
ఇంతే అండి, ఎంతో టేస్టీగా చిక్కటి గ్రేవీతో మసాలాలు అన్నీ వేసుకొని చిక్కగా వచ్చిన గ్రేవీ మనకి ములక్కాయ చికెన్ కర్రీ మటుకు అద్దిరిపోతుందండి. వేడి వేడి అన్నంలోకైనా లేదంటే చపాతీ రోటీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరి నా ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. Bye bye friends.